హెల్మెట్ ధరించండి, ప్రాణ రక్షణ పొందండి అని కావలి ప్రాంతీయ రవాణా శాఖ తనిఖీ అధికారి ఆర్. సుందర్ రావు పేర్కొన్నారు. గురువారం కావలి విట్స్ ఇంజనీరింగ్ కళాశాల నుంచి కాలేజీ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా మోటారు వాహనాల తనిఖీ అధికారి ఆర్. సుందర్ రావు మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి వాహనాలను నడపాలని, అలాగే కారు మరియు నాలుగు చక్రాల వాహనదారులు సీటు బెల్ట్ ధరించి వాహనాలను నడపాలన్నారు. మద్యం సేవించి వాహనాలను నడపరాదని, అలాగే సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలను నడపరాదని తెలిపారు.
హెల్మెట్ ధరించండి, ప్రాణ రక్షణ పొందండి. హెల్మెట్ ధరించండి, ప్రాణ రక్షణ పొందండి. ఏమా మా.